ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా స్విట్జర్లాండ్ జెనీవాలో వరల్డ్ నో టుబాకో సదస్సు జరగనున్నదని, ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా తనకు ఆహ్వానం అందినట్లు పొగాకు నియంత్రణ అంతర్జాతీయ అవార్డు గ్రహీత, పౌర సరఫరాల శాఖ ఎన్ఫోర్స్మెంట్ డిప్యూటీ తహసీల్దార్ మాచన రఘునందన్ వెల్లడించారు.
ఆదివారం నాడు మాచన రఘునందన్ హైదరాబాద్లో మాట్లాడుతూ, ప్రతి ఏటా జెనీవాలో టుబాకో కాన్ఫరెన్స్ను మే 29వ తేదీన నిర్వహిస్తారని, ఈ సదస్సుకు ప్రపంచవ్యాప్త పొగాకు నియంత్రణ నిపుణులు, వైద్య నిపుణులు హాజరవుతారని రఘునందన్ వివరించారు. కాగా సన్నాహక సదస్సును ఆదివారం నిర్వహించాలని చెప్పారు. ఈ సదస్సులో భారతదేశం తరఫున పాల్గొనే కొద్ది మంది వ్యక్తుల్లో తనకు అవకాశం దక్కిందని మాచన రఘునందన్ చెప్పారు. కాగా ఇటీవల ఓ ప్రమాదంలో గాయపడిన దరిమిల జెనీవాకు రాని పక్షంలో ఆన్లైన్లో సదస్సుకు హాజరు కావాలని తనకు నిర్వాహకులు చెప్పారని రఘునందన్ వివరించారు. తన 22 ఏళ్ల పొగాకు నియంత్రణ కృషిని వివరిస్తూ 2 నిమిషాల నిడివితో ఉన్న వీడియోను ఇప్పటికే జెనీవా సదస్సుకు సమర్పించినట్టు రఘునందన్ స్పష్టం చేశారు. పొగాకు ఉత్పత్తుల వాణిజ్యం వల్ల వచ్చే లాభాల కంటే పొగాకు ఉత్పత్తుల వల్ల కలిగే జబ్బుల చికిత్సకే ప్రభుత్వం అధికంగా ఖర్చు చేస్తుందని రఘునందన్ అన్నారు. ప్రతి ఒక్కరూ పొగాకు ఉత్పత్తులకు దూరంగా ఉంటే ఆరోగ్యమే ఐశ్వర్యమని రఘునందన్ అభిప్రాయపడ్డారు. 22 ఏళ్ల పొగాకు నియంత్రణ కృషి అంతా ఆషామాషీ కాదని పేర్కొంటూ, జెనీవా సదస్సుకు ప్రవేశం రుసుము కూడా మినహాయింపు ఇచ్చారని మాచన వివరించారు. 5 ఏళ్లలో 5,000 కిలోమీటర్లు ప్రయాణించి 50,000 మందిని కలిసి పొగాకు నియంత్రణ ఆవశ్యకత వివరించిన తీరు జెనీవా సదస్సుకు హాజరు యోగ్యత కలిగిందని రఘునందన్ తెలిపారు.